ఆవేళ మేనిఫెస్టోలో పొందుపరిచారో అది అమలు చేయడం చాలా ఆనందకరం, చాలా సంతోషకరం. మత్స్యకారుల గురించి, మత్స్యకారుల జీవన పరిస్థితుల గురించి ఆలోచించేది తెలుగుదేశం ప్రభుత్వం గతంలో. ఈవేళ మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. ఒక్క రాజారాపురమే కాదు, ఈ తీర ప్రాంతం అభివృద్ధి చెందిందన్నా మత్స్యకార కుటుంబాలకి జీవన ప్రమాణాలు పెరిగాయన్నా నాటి నుంచి నేటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం అవ్వచ్చు, అన్న ఎన్టీ రామారావు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఈవేళ కూటమి ప్రభుత్వం అవ్వచ్చు, మత్స్యకారులకి సొంత బిడ్డల్లా, సొంత కుటుంబంలా హక్కును చేర్చుకుంది.